జీవితంలో ఎదగాలంటే మారాలా, మారితే ఎదుగుతామా? కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుంది కదా ప్రశ్న. కొన్నంతే. ఏది ముందైతే ఏంటి, కెరియర్లో ఎదిగిన ఆ ఇద్దరు నాయికల్లో మార్పు బాగా కనిపిస్తోంది. ఫిజికల్ మేకోవర్ మాత్రమే కాదు, బిహేవియర్ చేంజ్ కూడా బాగానే ఉందంటున్నారు అబ్జర్వర్స్.
రష్మికను చూసారా? ఎంత మారిపోయారు కదా! శాండల్వుడ్ నుంచి టాలీవుడ్ చేసిన ట్రావెల్లో మారారో లేదో కానీ సౌత్ టు నార్త్ ట్రావెల్లో మాత్రం చాలా మార్పు కనిపించింది నేషనల్ క్రష్లో. రష్మిక కొన్నేళ్ల క్రితం ముంబై మీడియాకు ఫోజులిచ్చేటప్పుడు, పార్టీలకు వెళ్ళినప్పుడు వెస్టర్న్ కాస్ట్యూమ్స్ని క్యారీ చేయలేక చాలా ఇబ్బంది పట్టాన్ని గమనించాం. ఆమెలో చాలా మార్పు కనిపిస్తోంది. అందరినీ నవ్వుతూ పలకరిస్తున్నారు. కాస్ట్యూమ్స్ని కాన్ఫిడెంట్గా క్యారీ చేస్తున్నారు. లేటెస్ట్గా హీరామండి ప్రీమియర్స్లో రష్మిక ఎటైర్ని మెచ్చుకుంటున్నారు నార్త్ ఆడియన్స్. చూసి చూడంగానే నచ్చేశావే అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇటు నయనతార విషయంలోనూ అదే జరుగుతోంది. సౌత్ నార్త్ అనే తేడా లేకుండా కాస్ట్యూమ్స్ విషయంలో తనదైన స్టైల్ని క్యారీ చేస్తున్నారు నయన్. ఈవెంట్ ఎక్కడ జరిగినా సెల్ఫ్ సిగ్నేచర్ స్టైల్లోనే అటెండ్ అవుతున్నారు. స్టార్టింగ్లో మూవీ ఈవెంట్స్కి, మిగిలిన ఈవెంట్స్కి పెద్దగా అటెండ్ కావడానికి ఇష్టపడేవారు కాదు ఈ బ్యూటీ. కానీ ఇప్పుడు మాత్రం అడపాదడపా పేజ్ త్రీ ప్రోగ్రామ్స్లో కనిపిస్తున్నారు. కెరీర్ తొలినాళ్లలో నయన్ చాలా కోపంగా ఉండేవారట. సెట్లోనూ ఆమె బిహేవియర్ అలాగే ఉండేదట. అసలు ఈ అమ్మాయి బిహేవియర్ ఇంత రూడ్గా ఉందేంటి అని అనుకున్నవారు కూడా ఉన్నారట. కానీ ఇప్పుడు మాత్రం సెట్లో చాలా సాఫ్ట్గా, మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారట నయన్. సో అది సంగతి. సౌత్ నుంచి నార్త్కు వెళ్లి సూపర్ అనిపించుకున్న నయన్ అండ్ రష్మికలో మార్పుని స్పష్టంగా గమనిస్తున్నారు క్రిటిక్స్.